ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ లైఫ్లో అనిపిస్తుంది, ఏదైనా సరే వెరైటీగా చేయాలి, మనకంటూ ఒక సొంత ఆలోచనతో మనం ఏదైనా కొత్తగా క్రియేట్ చేయాలి అనుకుంటామండి. కానీ కొన్ని పరిస్థితులు అనుకూలించగా, కొంతమందికి అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నా కానీ చెయ్యలేక ఆగిపోతూ ఉంటారు. ఇక అది అది పక్కన పెడితే ఆ విషయం, ఈరోజు నేను చేస్తున్న వంటలో కొత్తగా వెరైటీగా ఏదైనా చేద్దాము అనిపించింది. రొటీన్గా కాకుండా అందరూ చేసే వంటనే మళ్ళీ దాన్ని తిప్పేసి తిరగేసి మడత పెట్టి అలా కాకుండా కొంచెం వెరైటీగా ఆలోచించి చేద్దామని చెప్పేసి దోసకాయ విత్తనాలతో పచ్చడినైతే చేశానన్నమాట. వెరైటీగా ఉంది కదా వింటుంటేనే, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రాసెస్లో కనుక మీరు ట్రై చేశారంటే ఈ టేస్ట్ని అబ్బా ఇన్ని రోజులు మిస్ అయ్యామా అనిపిస్తుంది. ఫుల్ వీడియో అయితే పెట్టానండి, చూడండి, ట్రై చేయండి.